అనంతపురం జిల్లా గుంతకల్లో వైద్యులు ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలోని వైద్య కళాశాలలో విద్యార్థినిపై జరిగిన అమానుష ఘటనపై నిరసన వ్యక్తం చేస్తూ గుంతకల్లు పట్టణంలో క్యాండిళ్లతో భారీ నిరసన చేపట్టారు. ప్రభుత్వాసుపత్రి నుంచి గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. వైద్య విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేశారు. వైద్యులపై దాడులు జరగకుండా ప్రత్యేక రక్షణ వ్యవస్థను తీసుకురావాలని వైద్యులు కోరారు.
విద్యార్థిని అనుమానుషంగా చాలా పాశవికంగా ఏ ఒక జంతు ప్రపంచంలో మాదిరి రేప్ అండ్ మర్డర్ లాగా చేశారు. దీన్ని నిరసిస్తూనే ఈరోజు మేమంతా రోడ్ల మీదకి వచ్చాము. ఈరోజు ఎంతో మంది ప్రజలు, ముఖ్యంగా రోగులు చాలా ఇబ్బంది పడింటారు. అదంతా మాకు కూడా తెలుసు. కాకపోతే ఇది ఈ రోజుతో కాదు. నా విన్నపం ఏమంటే మన గుంతకల్ ప్రజాని వీలైనంత తొందరలో దీనికి ఒక పరిష్కారం మన గవర్నమెంట్ సూచిస్తుందని, దోషుల్ని శిక్షిస్తుందని, చాలా కఠినంగా చాలా కఠినంగా అట్లా ఇట్లా కాదు, పబ్లిక్ గా ఉరి తీయాలి. అలా అయితేనే పబ్లిక్ ఒక అవేర్నెస్ వస్తుంది. ఇది మా విన్నపం.